Hi friends, good morning. మీ గౌరీ చెప్పే కథలకు స్వాగతం. మరి నిన్న మన కథలో శునశ్శేపుడు తన మేనమామైన విశ్వామిత్రుడి దగ్గరికి వెళ్ళి, నేను చాలా సంవత్సరాలు బతికే ఉండాలని కోరుకున్నాడు కదా అతను. అప్పుడు ఏమన్నాడు? తండ్రులు ఏ ప్రయోజనాన్ని ఆపేక్షించి కొడుకులను కంటారో మీకు మాకు కూడా పరలోకంలో మేలు కలగటానికి ఆ ప్రయోజనం కలిగే సమయం ఇప్పుడు వచ్చింది అని అన్నాడనమాట విశ్వామిత్రుడు. అప్పుడు తన కొడుకులతో చెప్తున్నాడు, మరి మునిపుత్రుడైన ఈ చిన్నవాడు నన్ను శరణు కోరుకున్నాడు, వీడి ప్రాణాలు రక్షించి నాకు సంతోషం కలిగించండి. మరి ధర్మంలో ఆసక్తి కల మీరు అంబరీషుడి యాగానికి పశువై అగ్నికి తృప్తి చేయండి. ఇలా చేస్తే శునశ్శేపుడు రక్షింపబడతాడు, అంబరీషుడి యాగం పూర్తవుతుంది, దేవతలు తృప్తి పడతారు, పితృవాక్యం నెరవేరినట్లవుతుంది అని విశ్వామిత్రుడు చెప్పాడన్నమాట. అప్పుడు చెబుతున్నాడు, రామ, విశ్వామిత్రుడు ఇలా చెప్పగానే మధుష్యంతుడు మొదలైన అతని కొడుకులు అహంకారంతో పరిహాసం చేస్తూ, నువ్వు మాకు తండ్రివై ఉండి కొడుకులను రక్షించకుండా విడిచిపెట్టావు, మరొకరి కొడుకును ఎలా రక్షిస్తావు నువ్వు? మంచి అన్నం విడిచిపెట్టి కుక్క మాంసం తినడం వలె అకార్యమని ఇది ఎంచుకోవచ్చు అని కుమారులు చెప్పాట. అప్పుడు విశ్వామిత్రుడు కోపంతో మండిపడుతూ, నా మాట అతిక్రమించారు మీరు, ఏ మాత్రం భయం లేకుండా మీరు నిందితమైన భయంకరంగా ఉండే ఈ మాట చెప్పారు నాకు, కనుక మీరంతా కూడా వశిష్ఠుని కుమారుల వలె ముష్టికులై కుక్క మాంసం తింటూ 1000 ఏళ్ళు భూమి మీద సంచరించండి అని శపించేశాట కొడుకుల్ని విశ్వామిత్రుడు. మరి అప్పుడు తర్వాత చూస్తే శునశ్శేపుడు దీనంగా మొహం పెట్టుకొని కూర్చున్నట్ట. అతను ఆ తర్వాత మంత్రించిన విభూతితో రక్ష చేసి నీకు ఎర్రని గంధం, ఎర్రని పూలదండలు వేసి దర్భలతో నిన్ను వైష్ణవ రూపానికి నిన్ను కడతారు. అప్పుడు నీవు అగ్నిదేవుణ్ణి ఆగ్నేయాలైన రుక్కులతో స్తోత్రం చెయ్యి. నీకు నేను ఇప్పుడు ఇంద్రుడికి సంబంధించిన కథని, ఉపేంద్రుడికి సంబంధించిన కథని ఉపదేశిస్తా. ఆ విద్యలు నీవు ఉపాసన చెయ్యి. అలా చేస్తే నీకు ఈ ఆపద తప్పిపోతుంది అని ఆ కథల్ని ఉపదేశించాట విశ్వామిత్రుడు. వెంటనే శునశ్శేపుడు అంబరీషుడితో, రాజా, ఇక నీవు యజ్ఞదీక్ష వహించు అని అన్నట్ట. అప్పుడు అంబరీషుడు అందుకు సంతోషించి యజ్ఞశాలలోకి ప్రవేశించాడు. మరి ఋత్విక్కులు శునశ్శేపుడికి ఎర్రని బట్టలు కట్టి, ఎర్రని గంధం పూసి, ఎర్రని పూలదండలు వేసి అక్కడ ఉన్న వేపస్తంభానికి కట్టారట. వెంటనే విశ్వామిత్రుడు చెప్పిన ప్రకారం శునశ్శేపుడు ఆ రెండు కథల్ని కూడా యథావిధిగా ఉపాసించి దేవతల్ని సంతోషపెట్టాట. అప్పుడు దేవేంద్రుడు శునశ్శేపుడు రహస్యంగా చేసిన స్తోత్రానికి మెచ్చుకొని అతనికి దీర్ఘాయుర్దాయం ప్రసాదించాట. అంబరీషుడికి యజ్ఞఫలం అనుగ్రహించాట. తరువాత మహాతపస్వి అయిన విశ్వామిత్రుడు మళ్ళీ 1000 సంవత్సరాలు పుష్కర తీర్థంలో తపస్సు చేశాట. ఆ విధంగా అందరూ కూడా ఎవరి కార్యాన్ని వాళ్ళు సఫలీకృతం చేసుకున్నారు. మరి 1000 ఏళ్ళు పూర్తి కాగానే దేవతలందరూ ఆ తపఫలం ప్రసాదించడానికి మరి స్నాతుడైన విశ్వామిత్రుని వద్దకు వచ్చారట. విశ్వామిత్ర, నీవు శుభప్రదమైన తపస్సు చేసి ఋషివయ్యావు అని బ్రహ్మదేవుడు పలికి వెళ్ళిపోయాట. కానీ అంతటితో తృప్తి పడక విశ్వామిత్రుడు మళ్ళీ గొప్ప తపస్సు చేశాట. అప్పుడు మేనక అనే అప్సరస ఒకరోజు పుష్కర తీర్థంలో స్నానం చేస్తూ ఉందిట. మరి విశ్వామిత్రుడు సాటిలేని ఆమె సౌందర్యాన్ని, మేఘంలో మెరుపు తీగలా ప్రకాశిస్తున్న ఆమె అందచందాల్ని చూసి పరవశుడైపోయాట. మేనక, నీవిక్కడ నా ఆశ్రమంలో ఉండి నాతో క్రీడించు, మన్మథవంశుడైన నన్ను అనుగ్రహించు అని కోరుకున్నట్ట. అప్పుడు మేనక ఆయన కోరికకి అంగీకారం తెలిపింది. అలా విశ్వామిత్రుడు ప్రేమతో సుఖిస్తూ ఉండగానే 10 సంవత్సరాలు గడిచిపోయాయి. అప్పుడు ఆ విశ్వామిత్రుడు తను చేసిన పనికి సిగ్గుపడ్డాట. 10 సంవత్సరాలు గడిపితే కానీ ఆయన వెనక్కి తిరిగి చూసుకోలేదన్నమాట. సిగ్గుపడి తనను తను అసహించుకున్నట్ట. అయ్యయ్యో, నా తపస్సు అంతా గంగపాలైపోయింది. నా తపస్సును భంగం చేయడానికే దేవతలు చేసిన పని ఇది. ఈ 10 ఏళ్ళు ఒక పగలు రాత్రిలాగా వృధాగా గడిచిపోయాయి. నేను కామమోహితుణ్ణై చెడిపోయాను అని నిట్టూర్పులు విడుస్తూ ఎంతో దుఃఖించాట.
అది చూసి మేనక భయపడిపోయి గజగజ వణికిపోతూ నోటి నుంచి మాట రాక నన్ను రక్షించు అన్నట్లుగా దోసిలి ఒగ్గి నుంచుందిట. అందుకు ఆమెను మధుర వాక్యాలతో ధైర్యం చెప్పి ఆమెను పంపించేశాట విశ్వామిత్రుడు. తర్వాత విశ్వామిత్రుడు హిమవత్ పర్వతానికి పోయి కౌశికీ నది ఒడ్డున ఇంద్రియ నిగ్రహానికి దృఢదీక్షతో దారుణమైన తపస్సు ప్రారంభించాటండి. మళ్ళీ చూడండి, అసలు ఎన్ని వేల సంవత్సరాలు తపస్సు చేశాడు, అసలు వాళ్ళ ఆయుర్దాయం ఎన్ని సంవత్సరాలు చూడండి. ఇలా 1000 ఏళ్ళు, మరో 1000 ఏళ్ళు అనమాట తపస్సు చేసేటప్పటికి దేవతలకు ఎక్కడలేని భయం పుట్టిందిట. అప్పుడు దేవతలు మహర్షులు కలిసి బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి, భగవంతుడా, విశ్వామిత్రుడు గొప్ప తపస్సు చేశాడు, అతను మహర్షిత్వం పొందదగినవాడు అని చెప్పారట. ఆ మాటలు విన్న బ్రహ్మ విశ్వామిత్రుడికి సాక్షాత్కరించి, విశ్వామిత్ర, నీ తపస్సుకు మెచ్చాను, నీకు మహర్షి పదవి ఇచ్చాను అని అన్నట్ట. కానీ అందుకు విశ్వామిత్రుడు సంతోషించక దుఃఖించక మరి చేతులు రెండు తో నమస్కరించి అంజలి ఘటించి, భగవంతుడా, నేను స్వార్జితాలైన శుభకర్మల వల్ల మహర్షి పదవిని పొందానని నీవంటే నేను నిజంగా జితేంద్రుణ్ణయి అయినట్టే కదా అని అడిగాట. అందుకు బ్రహ్మ, ఏమైనా ఎన్ని అవాంతరాలు వచ్చినా నీవు ఇంద్రియ వికారం పొందకుండా ఉండడానికై ప్రయత్నించు అని బదులు పలికి దేవలోకానికి వెళ్ళిపోయాట. అప్పుడు విశ్వామిత్రుడు ఊర్ధ్వబాహుడై వాయుభక్షణ చేస్తూ నిరాలంబుడై వేసవికాలంలో పంచాగ్నిహోత్రాల మధ్య, వర్షాకాలంలో ఆరు బయట, శీతాకాలంలో రాత్రింబవళ్ళు నీళ్లల్లో ఉంటూ 1000 సంవత్సరాలు ఉగ్రమైన తపస్సు చేశాట. మరో 1000 సంవత్సరాలు అన్నమాట. అందుకు దేవతలందరూ తల్లడిల్లిపోయారట. అప్పుడు దేవేంద్రుడు దేవతలందరూ పరివేష్టించి ఉండగా సుధర్మాసిన్లై రంభను చూసి ఇలా అన్నట్ట, రంభ, నీ వల్ల దేవకార్యం నెరవేరాలి, జాగ్రత్తగా నీవు ఈ పని చేయాలి. ఉగ్ర తపస్సు చేస్తున్న విశ్వామిత్రుణ్ణి ఎలాగైనా మోహపరవశుణ్ణి చేయాలి. ఇది దేవకార్యం, నువ్వు భయపడకు, నేను చెప్పినట్లు చెయ్యి. వసంత ఋతువు రాగానే నేను మధురంగా పాడే కోయిలనై నీకు సమీపాన మన్మధుడితో కలిసి ఒక చెట్టు మీద ఉంటాను. నువ్వు చక్కగా అలంకారం చేసుకొని విశ్వామిత్రుడి మనస్సు చలించేటట్లుగా చెయ్యి అని కోరుకున్నట్ట. చూసారా మరి, అంతకుముందు మేనక, మళ్ళీ ఇప్పుడు రంభ. రంభ ఆయన తపస్సును చెడగొట్టడానికి మళ్ళీ ప్రవేశించిందన్నమాట. మరి రంభ మూలంగా విశ్వామిత్రుడు చెడిపోయాడా? విశ్వామిత్రుడు రంభకేమన్నా శాపం పెట్టాడా? ఏం జరిగిందనేది రేపు మనం తెలుసుకుందాంరా. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ గౌరీ పూర్ణ. బాయ్.